Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే రెండవ దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయము 2వ వచనం. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున నుండును. ఆమేన్. మనము ఎవరి పక్షాన ఉండాలని ఆశపడుతూ ఉన్నాం? మన పక్షమున ఎవరు ఉంటే మనకి సంతోషము కలుగుతుంది? మన పక్షమున ఎవరు ఉంటే మనము క్షేమంగా ఉండగలుగుతాం? మన పక్షమున ఎవరు ఉంటే ఆపదలలో నుండి మనము విడిపింపబడతాం? మన పక్షమున ఎవరు ఉంటే మన యొక్క బాధలు, మన యొక్క శ్రమలలో వాళ్ళు పాలిభాగస్తులు అవుతూ ఉంటారు? మన పక్షమున ఎవరు ఉంటే మనకున్నటువంటి కష్టాలలో మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోకుండా మనతో పాటు ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు? ఆ కష్టాలలో మనతో పాటు నడిచి ఆ కష్టాలు దాటించేవారు ఎవరు ఉంటారు? మన యొక్క కన్నీటిని తుడిచి దానిని నాట్యముగా, సంతోషముగా, ఆనందంగా మార్చేవారు ఎవరు? మనము అనుకుంటూ ఉన్నాం, నా తల్లిదండ్రులు లేదా నా అక్క చెల్లెలు కానీ నా అన్నదమ్ములు కానీ ఉంటే చాలు, అంటే మా అమ్మ ఉంటే చాలు, మా నాన్న ఉంటే చాలు, లేదా మా అన్న ఉంటే చాలు, లేదా మా అక్క ఉంటే చాలు. ఇవన్నిటిలో వారు నాకు తోడుగా ఉంటారు, వారుంటే నేను క్షేమంగా ఉంటాను, వారుంటే నేను సంతోషంగా ఉంటాను, వారు ఆపదలు నా వైపు రాకుండా, కష్టాలు నా దరికి చేరకుండా వారు నన్ను కాపాడుతూ ఉంటారు అని మనం అనుకుంటూ ఉంటాం. కొంతమంది ఏమో స్నేహితులను అనుకుంటూ ఉంటారు, వాళ్ళు ఉంటే చాలు నాకు అని. కానీ అన్నైనా అక్కైనా వదిలిపెట్టి వెళ్ళిపోయే రోజులు ఉంటాయి. చివరికి తల్లైనా తండ్రి అయినా మనల్ని వదిలిపెట్టే వెళ్ళిపోయే రోజు ఉంటుంది. మరి ఆ తర్వాత ఎవరు? తల్లిదండ్రులు ఉన్నంతకాలం వాళ్ళు నిస్వార్థంగా మన కోసము అన్ని త్యాగము చేసి మనము సంతోషంగా ఉండాలని, మనం క్షేమంగా ఉండాలని మన పక్షమున వాళ్ళు నిలబడి ప్రతి దానిలో మన కోసం వారు పోరాడతారు. కొంతవరకు తోబుట్టువులైనటువంటి అక్క లేదా అన్న ఎవరైతే బాధ్యత తీసుకుని ఉంటారో వాళ్ళు కూడా మన కోసం పోరాడతారు. అయితే వారు వదిలిపెట్టి వెళ్ళిపోయే రోజు కూడా ఉంటుంది. మరి అప్పటి నుండి ఎవరు మనకి మన పక్షమున ఉండి మనకి ఆనందము, సంతోషము, క్షేమము కలిగేలాగున మన కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోకుండా మన కన్నీటిలో కూడా మన కన్నీటిని తుడిచే వ్యక్తులుగా ఎవరు? ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరిలో కూడా స్వార్థమే. అయితే నిస్వార్థముగా నీకు ఆనందము, సంతోషము, క్షేమము కలిగించే విధముగా నీ యొక్క బాధలలో, నీ యొక్క శ్రమలలో, నీ యొక్క కష్టాలలో నీకు తోడుండి జీవితాంతము తోడుండేటటువంటి వ్యక్తి ఒకరున్నారు. ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. అంటే నీవు ఆయన పక్షమున ఉంటే ఆయన నీ పక్షాన ఉంటాడు. ఆయన నీ పక్షాన ఉన్నాడు అంటే ఇక తల్లిదండ్రుల్లాగా లేదో ఒకరోజు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోడు, మన తోబుట్టువుల్లాగా ఒకరోజు వదిలిపెట్టి వెళ్ళిపోడు, మన స్నేహితుల్లాగా ఒకరోజు వదిలిపెట్టి వెళ్ళిపోడు. ఆయన నుంచి మనము దూరం కావటమే కానీ మన నుంచి ఆయన దూరం కాడు. మరి ఆయన అటువంటి దేవునికి మనం ఎందుకు దూరం అవుతాం? మత్తయి సువార్త 12వ అధ్యాయము 30వ వచనం, నా పక్షమున నుండని వాడు నాకు విరోధి. దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, ఎవరైతే నా పక్షాన ఉంటారో నేను వారి పక్షాన ఉంటాను, ఎవరైతే నా కోసం నిలబడతారో నేను వారి కోసం నిలబడతాను, ఎవరైతే నా కోసము కష్టపడుతూ ఉన్నారో వారి కష్టాల్లో నేను తోడుగా ఉంటాను, ఎవరైతే నా కోసము నిందలు అవమానాలు పడుతూ ఉన్నారో ఇదిగో వారి మీద వచ్చినటువంటి ఆ నిందలు అవమానాలు నేను తీసివేసి వాళ్ళకి ఒక గౌరవాన్ని, వాళ్ళకి ఒక పరిశుద్ధతను, ఒక పవిత్రతను నేను వారికి దయచేస్తాను. ఎవరైతే నా కోసము తలదించుకునే పరిస్థితిలో ఉన్నారో ఇదిగో నేను వారి పక్షాన నిలబడి వారి తల ఎత్తుకొని గౌరవంగా జీవించేలాగా నేను చేస్తాను. అయితే నా పక్షమున ఎవడైతే ఉండడో వాడు నాకు విరోధి. దేవుని పక్షమున ఉండటానికి ఎవరైతే ఇష్టపడట్లేదో వారు దేవునికి విరోధి. అంటే దేవుడు అప్పుడు వారి పక్షాన ఉండడు. వారి పక్షాన ఉండనప్పుడు ఏం జరుగుతుందంటే వీళ్ళందరూ కూడా మనుషుల మీద ఆధారపడటానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఇందాక మనం చెప్పినట్టు మా నాన్న చూసుకుంటాడని, మా అమ్మ చూసుకుంటుందని, మా అక్క చూసుకుంటాడని, మా అన్న చూసుకుంటాడని, మా తమ్ముడు చూసుకుంటాడని, నా స్నేహితులు చూసుకుంటారులే అని. అంటే మనం వాళ్ళ పక్షాన ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నాం. కానీ వాళ్ళకంటే ఉత్తమమైనది, వాళ్ళకంటే ఉన్నతమైనది, వారికంటే గొప్పవాడు, వారికంటే శక్తిమంతుడు ఒకరున్నారు. ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. ఈ మనుషుల రూపంలో ఉన్నటువంటి వీళ్ళు ఎప్పుడైనా మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే వారికి ఇష్టం లేని విధంగా మనం ప్రవర్తించినా, వాళ్ళకి ఇష్టం లేని పని మనము చేసినా, వాళ్ళకి కోపం వచ్చేలాగా చేసినా వారు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే అవకాశం ఉంది. వారు ఇంతకు ముందులాగా మనతో పాటు కలిసి ఉండటానికి అవకాశము లేదు. కానీ దేవుని విషయంలో, యేసుక్రీస్తు వారి విషయంలో అట్లా లేదు. నీ అంతట నువ్వే దేవుని నుంచి బయటికి రావటమే కానీ ఆయన నిన్నెప్పుడు కూడా బయటికి నెట్టివేయడు. అంటే దేవుని పక్షమున నువ్వు ఉండటానికి ఇష్టపడినంత కాలము, దేవుని పక్షమున నువ్వు ఉండటానికి ఇష్టపడినంత కాలము ఆయన నిన్ను క్షేమంగా ఉంచుతాడు. నీ ఆపదల్లో తోడుగా ఉంటాడు, నీ కష్టాల్లో తోడుగా ఉంటాడు, నీ బాధల్లో తోడుగా ఉంటాడు. నీ కన్నీటిని నాట్యముగా, ఆనందంగా, సంతోషంగా మారుస్తాడు. మన యొక్క తెలివి, మన యొక్క జ్ఞానము లేదా లోక జ్ఞానము, కొంచెము స్వార్థము ఉపయోగించి దేవుని పక్షమున మనము నిలబడకుండా ఈ లోకము వైపు, ఈ మనుషుల వైపు మనము ఆలోచనలు కలిగి ఉండి ఆలోచనలు చేస్తూ, ఈ మనుషులుంటే చాలు, వీరుంటే చాలు నాకు, వీళ్ళుంటే చాలు నాకు, వీళ్ళుంటే చాలు నాకు అనే ఆలోచనలు, అనే స్వార్థపూరితమైన లోక సంబంధమైన ఆలోచనలు కలిగి మనము దేవునికి దూరం అవుతూ ఉన్నాం. దేవుని పక్షమున మనము ఉండటానికి ఇష్టపడకుండా, దేవుడు మన పక్షమున ఉండటానికి ఇష్టపడకుండా, ఆయనకి వ్యతిరేకమైన పనిలో, ఆయనకి వ్యతిరేకమైన క్రియలో మనము వెళ్ళిపోతూ ఉన్నాం. వ్యతిరేకమైన మార్గంలో మనము ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆయన అంటూ ఉన్నాడు, ఎవడైతే నా పక్షాన ఉన్నాడో నేను వాడికి విరోధిని. ఐగుప్తు దేశము నుంచి <clears throat> ఇశ్రాయేలీల ప్రజల్ని కనాను దేశానికి నడిపించేటప్పుడు ఎర్ర సముద్రము దగ్గర ఆగిపోవాల్సిన పరిస్థితి, సముద్రము దాటలేరు. అయితే వెనక వీళ్ళు ఐగుప్తు దేశము నుంచి వచ్చిన తర్వాత అక్కడ తెగుళ్ళతో ఇబ్బంది పడుతున్నటువంటి ఆ ఫరో కానీ ఆ ఐగుప్తీయులు కానీ అందరూ వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళని వెంబడించటం ప్రారంభించారు. తెగుళ్ళు ఉన్నంతకాలం వీళ్ళకి భయపడ్డారు, కానీ ఆ తెగుళ్ళు కొంచెం అట్లా అవగానే, కొంచెం సద్దుమనగానే వీళ్ళు వెళ్ళిపోయారు, మళ్ళీ వీళ్ళని పట్టుకోవాల్సిందే, తిరిగి ఇక్కడ బానిసలుగా వీళ్ళని ఉంచాల్సిందే అని రాజు ఫరో హృదయము దేవుడు కఠినపరిచి మళ్ళీ ఈ ఐగుప్తీయులు ఇజ్రాయేలీల ప్రజలను పట్టుకోవటానికి వీళ్ళ వెంట వస్తూ ఉన్నారు. వీళ్ళకి ఈ విషయము తెలియలే, కానీ వీళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే మధ్యలో ఎర్ర సముద్రం వచ్చింది. సముద్రాన్ని దాటలేని పరిస్థితి, సముద్రాన్ని దాటడం వల్ల ఏది కాదు. పోనీ ఒక్కళ్ళ ఇద్దరు అంటే కొన్ని లక్షల మంది ఉన్నారు. పడవల ద్వారానో అప్పుడున్నటువంటి రవాణా సౌకర్యాలను బట్టి ఆ సముద్రము దాటే అవకాశం ఒకవేళ ఉన్నా, ఇన్ని లక్షల మంది ఆ సముద్రాన్ని దాటడానికి ఎన్ని రోజులు పట్టాలి? సో ఐగుప్తీయులు కూడా ఆలోచన అదే కలిగి ఉండాలి. అక్కడికి వెళ్ళేలేకే ఎర్ర సముద్రం వచ్చింది, వీళ్ళు దాటలేరు, వీళ్ళు చిక్కబడిపోయారు అని. ఇప్పుడు ముందేమో సముద్రం ఉంది, వెనకేమో శత్రువులు ఉన్నారు. ముందు సముద్రం ఉంది, దాటలేని పరిస్థితి. వెనక నుంచి శత్రువులు మళ్ళీ వీళ్ళని తరుముకుంటూ వస్తూ ఉన్నారు. మధ్యలో బిక్కు బిక్కుమంటూ జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వీళ్ళకి ఈ విషయము తెలిసిందో, అంటే వెనక నుంచి శత్రువులు వస్తున్నారనే విషయం ఎప్పుడైతే వీళ్ళకి తెలిసిందో, అప్పటి నుంచి వీళ్ళకి బిక్కు బిక్కుమంటూ జీవించటం మొదలుపెట్టారు. ఏం చేయాలో అర్థం కావట్లే, ఎట్లా తప్పించుకోవాలో అర్థం కావట్లే. ఒక్కసారిగా వీళ్ళ హృదయాలు కరిగిపోయినాయి, భయం వేసింది. భయమేసి మోషే దగ్గరికి వచ్చి అంటూ ఉన్నారు, మేము ఐగుప్తు దేశంలోనే ఉంటే బాగుండేది కదా, నువ్వు మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొని వచ్చావు, ఇప్పుడు చూడు ముందేమో సముద్రం ఉంది, వెనక నుంచేమో వీళ్ళు తరుముతా వస్తూ ఉన్నారు. మేము ఇప్పుడు వాళ్ళు రాగానే ఖచ్చితంగా మమ్మల్ని అందరిని చిక్కిన వాళ్ళని చిక్కినట్టు చంపేస్తారు, కాబట్టి మేము అక్కడే ఉంటే బాగుండేది ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటే ఉన్నాం, కనీసం బ్రతికుండే వాళ్ళం అని మోషే దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. మోషే ఏం చేయాలో అర్థం కాక దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, మా పరిస్థితి ఇట్లా ఉంది, ఏం చేయమంటావు? సరే అని దేవుడు ఏమంటున్నాడు, నువ్వు అక్కడ మోకాళ్ళేసి ప్రార్థన చేసింది చాలు, నువ్వు వెళ్ళి ఆ సముద్రాన్ని నీ కర్రతో కొట్టు, అది రెండు పాయలు అవుతుంది, అక్కడి నుంచి మీరు వెళ్ళిపోవచ్చు అని. ఈలోపు వీళ్ళు ఇంకా మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలకి ఇంకా భయం కలుగుతుంది, శత్రువుల దగ్గరకు వస్తూ ఉన్నారు. మళ్ళీ మోషేతో అంటున్నారు, ఒకవేళ వాళ్ళు కానీ మా దగ్గరకు వస్తే మేము తిరిగి ఐగుప్తు దేశానికి వెళ్ళి బానిసలాగా బతకటానికే ఇష్టపడతాం, వాళ్ళతో పాటు వెళ్ళిపోతాం అని వీళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైతే దగ్గరకు వస్తూ ఉన్నారో దేవుడు మోషే చేసిన ఆ మొరను ఆలకించి అప్పటిదాకా ఇజ్రాయేలీల ప్రజలకి ముందుగా నడిచినటువంటి ఆ అగ్ని, వెలుగు చూపించినటువంటి అగ్ని ఇప్పుడు ఇజ్రాయేలీల ప్రజలకి వెనక్కి వచ్చింది. ఇజ్రాయేలీల ప్రజలకి వెనక్కి వచ్చి ఐగుప్తీలకి ఇజ్రాయేలీల ప్రజలకి మధ్యలో ఉంది. మధ్యలో ఉండి వెలుగు ఇజ్రాయేలీల వైపు ఉంది, చీకటేమో ఐగుప్తీల వైపు ఉంది. ఎప్పుడైతే ఐగుప్తుల వైపు చీకటి కమ్మిందో వీళ్ళకి ముందు ఏముందో అర్థం కావట్లే. కానీ ఇజ్రాయేలీల వైపు వెలుగుంది. వారు ఆ సముద్రాన్ని దాటిపోవటం ప్రారంభించారు. కొంత దూరము దాటిపోయిన తరువాత ఈ వెలుగు కూడా చిన్నగా ముందుకు వస్తూ ఉంది. అయితే ఆ వేకువజామవుతూ ఉన్న సమయానికి ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా వెలుగు అంటే సూర్యుని యొక్క వెలుగు వస్తూ ఉంది, వీళ్ళకి కనిపిస్తూ ఉంది. వీళ్ళు ఐగుప్తీలు చూసిన దృశ్యం ఏంటంటే ఇజ్రాయేలీల ప్రజలందరూ కూడా సముద్రము మధ్యలో నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే వాళ్ళు దాన్ని అంత గమనించలే, అది సముద్రమా అన్నట్టు అంతగా గమనించలే. వీళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు, వీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు, వాళ్ళతో పాటు వీళ్ళని పట్టుకుందామని వీళ్ళు కూడా సముద్రములోకి రావటం ప్రారంభించారు. ఎప్పుడైతే వీళ్ళు సముద్రంలోకి వచ్చారో వీళ్ళకి ఇంకా భయం ఎక్కువైంది ఇజ్రాయేలీలకి. వీళ్ళు ఇంకా త్వరపడి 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 ఒడ్డుకు చేరటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళని పట్టుకోవటానికి ఐగుప్తీయులు ఇంకా ముందుకి వస్తూ ఉన్నారు. అందరూ కూడా సముద్రం మధ్యలోనే ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ ప్రజలు, ఈ ఐగుప్తీయులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క రథాలు, వాటి యొక్క చక్రాలు ఊడిపోయేలాగా దేవుడు చేశాడు. ఒకసారి మనం చూస్తే నిర్గమకాండము 14వ అధ్యాయము 25వ వచనం, వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచూ ఉండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇజ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదుము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
ఎక్కడ అర్థమైంది వీళ్ళకి? సముద్రము మధ్యలో వాళ్ళని వెంబడిస్తూ ఉన్నప్పుడు, వాళ్ళని తరుముతూ ఉన్నప్పుడు దేవుడు వీరి యొక్క రథాల యొక్క చక్రాలని ఊడజేశాడంట. ఇప్పుడు ఆ రథాన్ని లాక్కొని నెట్టుకొని చిన్నగా పోతా ఉన్నారు. ఇప్పుడు రెండు పక్కల చూస్తే సముద్రం ఉంది, వీళ్ళు మధ్యలో ఉన్నారు. ఇప్పుడు అర్థమైంది వీళ్ళకి ఏమని? మనము సముద్రం మధ్యలో ఉన్నాం, ఓకే. ఇంకోటి ఏంటి? దేవుడు వారి పక్షాన నిలబడి మనతో యుద్ధము చేస్తూ ఉన్నాడు, కాబట్టి మనం తిరిగి వెనక్కి వెళ్ళిపోదాం, మనం వీళ్ళతో గెలవలేము. ఎందుకు గెలవలేము, ఎందుకు తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలని ఆలోచన వీళ్ళకి కలుగుతూ ఉందంటే, దేవుడు వారి పక్షమున అంటే ఇజ్రాయేలీల పక్షమున యుద్ధము చేస్తూ ఉన్నాడని ఎవరికి తెలిసింది? తన శత్రువులకు తెలిసింది. దేవుడు ఇజ్రాయేలీల ప్రజల తరపున యుద్ధము చేస్తూ ఉన్నాడని ఎవరికి తెలిసిందంటే తన శత్రువులైనటువంటి ఐగుప్తీయులకి తెలిసింది. అంటే ఇప్పుడు ఆ సముద్రము ఇజ్రాయేలీ ప్రజలందరూ ఒడ్డుకి చేరిన తర్వాత మళ్ళీ దేవుడు సముద్రాన్ని ఒకటిగా చేశాడు. ఈ చేసినప్పుడు జరిగిన సంగతి ఏంటంటే, ఆ సముద్రము మధ్యలో ఎవరైతే ఉన్నారో అది తెలుసుకొని దాని నుంచి వెనక్కి తప్పించుకోవాలని ఎంతో ప్రయత్నం చేశారు. కానీ ఇక వల్ల కాని పరిస్థితి, ఎందుకంటే సముద్రము కమ్మేసింది మొత్తాన్ని. ఇప్పుడు మన పక్షమున అంటే ఇజ్రాయేలీల పక్షమున ఉండి పోరాడింది, వారితో యుద్ధము చేసింది, వారిని తాకకుండా ఇజ్రాయేలీని తాకకుండా చేసింది, ఇజ్రాయేలీని కాపాడింది, ఇజ్రాయేలీకి క్షేమాన్ని ఇచ్చింది, ఇజ్రాయేలీల యొక్క ఆపద కాలంలో తోడుగా ఉంది, వారి కష్టంలో వారిని విడవకుండా ఒడ్డుకి చేర్చినది ఎవరు? దేవుడే. వాళ్ళ అన్నలో, వాళ్ళ తమ్ముళ్ళలో, వాళ్ళ రాజులో, వాళ్ళ అమ్మలో, వాళ్ళ నాన్నలో, వాళ్ళ అన్నలో, వాళ్ళ అక్కలో ఎవరు ఒకరి ప్రాణమురొకరు దక్కించుకోవటానికి అందరూ త్వరపడి త్వరపడి ఒడ్డుకి చేరారు. కానీ వీళ్ళందరి తరపున, వీరందరి పక్షమున నిలువబడి శత్రువుతో పోరాడి శత్రువుని జయించి శత్రువు వీరిని తాకకుండా చేసింది ఎవరంటే దేవుడే. కాబట్టి ప్రాణాల మీదకి వచ్చినప్పుడు కొన్నిసార్లు మన తల్లి, మన తండ్రి, మన బంధువులు, మన తోబుట్టులు మనల్ని వదిలేసి వెళ్ళిపోవచ్చు. కష్టాలు ఉన్నాయంటే మన బంధువులు కూడా మన వైపు రాని పరిస్థితి మనం చూస్తూ ఉన్నదే రోజు. మరి అటువంటి పరిస్థితుల్లో కూడా మన పక్షమున నిలబడి పోరాటము చేసేవారు ఒకరున్నారు, ఆయనే యేసుక్రీస్తు వారు. మన పక్షమున నిలబడి మనకు క్షేమాన్ని ఇచ్చేవారు ఉన్నారు, ఆయనే యేసుక్రీస్తు వారు. మన పక్షమున నిలబడి ఆపదలో తోడుగా ఉండి ఆపదల నుంచి విడిపించేవారు ఉన్నారు, ఆయనే యేసుక్రీస్తు వారు. మన బాధలు శ్రమలలో మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోకుండా వాటిని పంచుకుని వాటి నుంచి, ఆ బాధల నుంచి, శ్రమల నుంచి మనల్ని విడిపించేవారు ఒకరున్నారు, ఆయనే యేసుక్రీస్తు వారు. మన కష్టాలు వచ్చినప్పుడు మనల్ని వదిలిపెట్టి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడ మనము వారి కష్టాలను అనుభవించాల్సి వస్తుందో, ఎక్కడ మన కష్టాలు వాళ్ళు అనుభవించాల్సి వస్తుందోనని, మన కష్టంలో వారిని ఎలాంటి సహాయం అడుగుతామేమోనని, మన కష్టంలో వాళ్ళని ఏమడుగుతామని వాళ్ళు దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నా, ఆ కష్టంలో కూడా నీకు తోడుగా ఉండి నీ చేయి పట్టి నడిపించి ఆ కష్టంలో నుంచి నిన్ను విడిపించేవారు ఒకరున్నారు, ఆయనే యేసుక్రీస్తు వారు. నీ కన్నీటిని తుడిచి ఆ కన్నీటిని ఆనందంగా, సంతోషంగా, నాట్యముగా మార్చగలిగే వారు ఉన్నారు, ఆయనే యేసుక్రీస్తు వారు. కాబట్టి మనం ఆయన పక్షాన ఉంటే ఆయన ఖచ్చితంగా మన పక్షాన ఉన్నాడు. మన పక్షాన ఉన్నాడంటే మనకి క్షేమమే. మన పక్షాన ఉన్నాడంటే ఇక ఎవరి గురించి మనము దిగులు పడవలసిన పని లేదు, భయపడవలసిన పని లేదు. ఆయన మన పక్షాన ఉన్నాడంటే మనకు ఆనందము, మనకి సంతోషము. ఆయన నరుల వలె స్వార్థపూరితమైన వ్యక్తి కాదు. నరుల వలె కొంతకాలము మాత్రమే మనతో ఉండేవాడు కాదు. నరుల వలె ఏదో ఆశించి ఏదో కోరుకుని మనకి సహాయము చేసేవాడు కాదు. నరుల వలె ఒకటి కోరుకొని ఒకటి ఆశించి ఒకటి దక్కించుకోవాలని మన పక్షమున నిలబడి మన పక్షమున పోరాడేటువంటి వ్యక్తి కాదు. నిస్వార్థముతో నీ దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా నీ వైపున నిలువబడి, నీ పక్షమున నిలువబడి నీ తరపున ఆయన పోరాటము చేసేవాడు. అటువంటి దేవుడు మన పక్షాన ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఆయన పక్షాన ఉండటానికి మనం కూడా ఇష్టపడాలి. మనం ఎప్పుడైతే ఆయన పక్షాన ఉంటామో ఆయన ఖచ్చితంగా మన పక్షాన ఉంటాడు. ఆమేన్.